ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడవ రోజు ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఉంగుటూరులో ప్రసంగించినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనను ప్రోగ్రెస్ రిపోర్టుగా భావించి ఓట్లు వేయమని చెబుతూ తన ప్రోగ్రెస్ రిపోర్టుకి అండ్ చంద్రబాబు నాయుడు బోగస్ రిపోర్టుకి తేడా చూడండి అని చెప్పి తన పాలనలో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటో, చంద్రబాబు పరిపాలించినప్పుడు పద్నాలుగేళ్ళు బోగస్ రిపోర్ట్ ఏంటో రెండు తేడాలు చాలా క్లియర్ కట్గా ప్రజలకు వివరించారు. మన మతం వీళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎల్లో మీడియా పదే పదే ఉదరగొట్టే దగ్గర నుంచి మొదలెడదాం. జాబు కావాలి అంటే బాబు రావాలి అని చెప్పి ఉదరగొట్టారు, మోసం చేసేకి జనాలను. ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు నాలుగు లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించిన చంద్రబాబు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేవలం ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే నేను యాభై ఎనిమిది నెలల కాలంలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను ఇచ్చాం. ఎవరిది బోగస్సు, ఎవరిది ప్రోగ్రెస్సు, ఎవరిది బోగస్సు, ఎవరిది ప్రోగ్రెస్సు. విద్యలో జగన్మోహన్ రెడ్డి అను నేను తీసుకొచ్చిన సంస్కరణలేంటి, అమలు చేసిన విధానాలేంటి, పిల్లలకు పెడుతున్న ఫుడ్ ఏంటి, అమ్మఒడి కింద తల్లుల ఖాతాలో జమ చేస్తున్న డబ్బులేంటి, ట్యాబులేంటి, ఇంగ్లీష్ మీడియం విద్య ఏంటి, టోఫెల్ ఏంటి. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించిన చంద్రబాబు ప్రభుత్వ స్కూళ్ళలో టాయిలెట్లు కట్టలేకపోయారు, ఉన్న బోర్డులు మార్చలేకపోయాడు, టీచర్లు కూర్చునే కుర్చీ మార్చలేకపోయాడు, కుర్చీలు కూర్చునే కుర్చీ మార్చలేకపోయాడు. ఇంత బోగస్ మనిషి, బోగస్ మాటలు అని చెప్పే ఉద్యోగాలు. అండ్ రైతుల గురించి మాట్లాడతావా? రైతుల చేయి బట్టి నడిపించడం కోసం దగ్గరనే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసిన జగన్ది ప్రోగ్రెస్ అయితే, బషీరాబాద్ లాంటి చోట్ల రైతుల మీద తుపాకులు పెట్టి కాల్చిన చంద్రబాబుది బోగస్సు. తుపాకులు బట్టి రైతులను కాల్చడమే కాదు, రైతులను ప్రత్యేకంగా విచారించడం కోసం సపరేట్గా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసిన నీవా మాట్లాడేది? జీవితం అంతా ప్రజలను మోసం చేసుకుంటూనే పోతావా? రైతుల కోసం నువ్వు చేసిన పనేంటి? ఉచిత కరెంట్ ఇస్తే కరెంటు తీగల మీద గుడ్డలారేసుకోవాలి అని చెప్పినటువంటి బోగస్ మనిషివి నువ్వు. ప్రోగ్రెస్ పాలన అందించే జగన్మోహన్ రెడ్డితో నీకు పోలికేంటి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ, ఆ బాబు రావాలి అంటే డెవలప్మెంట్ అట, బాబు అంటే డెవలప్మెంట్ అట. ఈ దుష్ట మీడియా, ఎల్లో మీడియా ఇదొక బోగస్ ప్రచారం చేసుకుంటూ పోతారు. ఏం డెవలప్ చేసావు? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినావు, నువ్వు కట్టిన మెడికల్ కాలేజీలు ఎన్ని? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసావు, నువ్వు కట్టిన పోర్టులు ఎన్ని? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసావు, నువ్వు తీసుకొచ్చిన మహిళా సాధికారత ఏంటి? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసావు, నువ్వు తెచ్చిన ఎంఎస్ఎంఈలు ఏంటి? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి నువ్వు సాధించిన ప్రగతి ఏంటి? దా ధైర్యం ఉంటే చెప్పు.
కానీ నా ప్రోగ్రెస్ పాలనలో నాలుగు పోర్టులు కడుతున్నాం, పదిహేడు మెడికల్ కాలేజీలు కడుతూ ఉన్నాం, మహిళా సాధికారత సాధించే దిశగా వివిధ పథకాల ద్వారా వాళ్ళకు డబ్బులు ఇచ్చాం, వాళ్ళ బ్రతుకు తెరువుకు మద్దతు ఇస్తూ ఉన్నాం, వాళ్ళు ఎలాంటి భయం లేకుండా బతుక్కోగలుగుతున్నారు బతుక్కోగలుగుతున్నారు. ప్రతి యాభై కిలోమీటర్లు ఒక ఫిషింగ్ హార్బర్ పెడుతూ ఉన్నాం. ఇది జగన్గా నా ప్రోగ్రెస్ రిపోర్టు. చంద్రబాబు గారిని ఇదంతా కనుక బోగస్ బోగస్ రిపోర్టు. ఒక్కసారైనా మాట మీద నిలబడతావా? ఒక్కసారైనా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి, జనాలను మోసం చేయకూడదు అని చెప్పి ఆలోచన చేస్తావా? నువ్వు చేసిందేంటి, సాధించిందేంటి? మళ్ళీ ఇప్పుడొచ్చి ఏదో కొత్తగా చిన్నపిల్లలాగా ఒక్కోసారి ముఖ్యమంత్రి ఒకసారి ముఖ్యమంత్రి పద్నాలుగేళ్ళు ఇచ్చినప్పుడు ఏం చేశావు? నీ వాళ్లకు దోచిపెట్టావా? నీ కొత్తగా నాలుగున్నర దశాబ్దాల ఇండస్ట్రీ అంటావు, ఏమి నీ కొత్త ఐడియాలజీ ఏంటి? సరే, నీ కొత్త ఐడియాస్ ఏంటి? నీ కొత్త ఆలోచనలు ఏంటి? నువ్వు రాష్ట్రానికి చేసి పెట్టింది ఏంటి? ఊదరగొట్టడం తప్ప అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉంగుటూరు సభ నుండి చంద్రబాబు గారిని మళ్ళీ గట్టిగా పీకి ఏకి పడేశారు.